PV Sindhu ఈ పేరుకి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అక్కర్లేదు. హైదరాబాద్ నుండి ఇండియా తరపున బ్యాడ్మింటన్ని రిప్రజెంట్ చేస్తూ ఎన్నో అద్భుతమైన విజయాల్ని సొంతం చేసుకొని ఎంతో మందిని స్పోర్ట్స్ వైపుకి ఇన్స్పైర్ చేసింది సింధు. ఒలింపిక్స్లో రెండు మెడల్స్ని సొంతం చేసుకున్న మొదటి ఇండియన్గా చరిత్ర నెలకొల్పింది సింధు. ఈ మధ్య కాస్త గేమ్లో ఇంజురీస్ వల్ల వెనుకబడినప్పటికీ త్వరలో స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. రీసెంట్గానే వైజాగ్లో పీవీ సింధు స్పోర్ట్స్ అకాడమీని స్టార్ట్ చేయడానికి శంకుస్థాపన కూడా చేసింది పీవీ. అయితే సింధు త్వరలో పెళ్లిపీట లెక్కబోతోంది. ఈ న్యూస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సింధుకి కాబోయే భర్త పేరు వెంకట దత్తసాయి. హైదరాబాద్లో ఒక టెక్ కంపెనీని రన్ చేస్తున్నారట దత్తసాయి. ఈ మంత్ ఇరవై రెండున సింధు దత్తసాయి జైపూర్లో పెళ్లి బంధంతో ఒకటి కాబోతున్నారు. ఇప్పటికే పెళ్లి పనులు షురూ చేశారట. ఈ న్యూస్ తెలుసుకున్న సింధు ఫ్యాన్స్, నెటిజన్లు ఆమెకి అడ్వాన్స్గా బెస్ట్ విషెస్ని తెలియజేస్తున్నారు. సింధుకి కాబోయే భర్తకి సంబంధించిన కొన్ని ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూసేయండి.